వార్తలు చూసే ముందు ప్రజావాయిస్ ప్రేక్షక దేవుళ్ళందరూ ప్రజా వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక రకాలుగా కుట్రలు, అనేక రకాల కుతంత్రాల నడుమ praja voice నడుస్తూ ఉంది. praja voice నడవకూడదు, praja voice పేపర్ క్లోజ్ కావాలి, praja voice ఛానల్ క్లోజ్ కావాలంటే అరే పది మంది బ్రతుకుతున్నారు రా praja voice చేయబట్టి. మీరు సూర్యాపేట నుంచి లాగిన్స్ అవుతూ ఉన్నారు, దాని ఆధారాలతో సహా తీసినాం. ఎక్కడ డకా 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 పాస్వర్డ్లు పాస్వర్డ్లు ట్రై చేస్తూ ఉన్నారు సూర్యాపేట పరిసర ప్రాంతాల నుంచి, నల్గొండ ప్రస పరిసర ప్రాంతాల నుంచి ఛానల్కు లాగిన్ అయ్యి ఛానల్ని కథం పట్టిద్దామని ప్రయత్నాలలో బిజీగా ఉన్నారు. మీకు పోయే కాలం వస్తే అన్నీ మీ దరిదాపులకే వస్తాయని మేము అనుకుంటున్నాం. మేము ఎవరిని చెడు కోరుకోవట్లేదు, నా జిందగీలో కూడా ఎవరు చెడు కోరుకోలేదు. ఇప్పటికీ అదే కోణంలో ఉంటే పది మందికి మనం ఉపయోగంగా ఉండాలి. ఒకరిని తిడితే మనకు వచ్చేది ఏమి లేదు. కానీ ఇటువంటి దరిద్రుడు ఎవడైనా ఎవరైనా ఇంకెవరైనా ఉంటే ఇప్పటికైనా మానుకోండి, మీ మంచికి అది. లేదు అంటే మీ నాశనానికి అది. పుట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొడుతుందంట. మేమేం చేయలేకపోవచ్చు, బట్ భగవంతుడు భగవంతుడు అనేవాడు ఉంటాడు.
కాలం సమాధానం చెప్తుంది. ఉంటాడు,
కర్మ ఫలితం అనుభవించక తప్పదు, కర్మ సిద్ధాంతం. కాలం సమాధానం చెప్పుగాక వంద శాతం చెప్తా ఉంది.
చెప్తుంది.
ఇప్పటికైనా మారండి.